పురావస్తు ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఉన్నాయో అవేవి కూడా వారు రచించుకున్న కావ్యంలో చెప్పినటువంటి ఆ, స్థలాలకు సంబంధించినవి కావు, కానే కావు. ఉదాహరణకు రీసెంట్గా ఆ, గౌరవ సుప్రీంకోర్టు వారు రామ మందిరం ఆ రామ మందిర నిర్మాణం జరిగినటువంటి చోటు అది రాముని పుట్టుకకు సంబంధించింది అన్నటువంటి ఆధారాలు లేవు అని చాలా క్లియర్గా చెప్పింది. అక్కడ రామ మందిరం ఇక ముందు ఇంతకు ముందు ఉన్నట్లుగా ఆధారం లేదు అని చాలా క్లియర్గా చెప్పింది. కానీ మనోభావాల కోసం, సొసైటీలో శాంతి భద్రతలు నెలకొల్పటం కోసం అక్కడ రామ మందిర నిర్మాణం చేయమని ఉత్తర్వులు ఇచ్చింది. సో సుప్రీంకోర్టుకే దొరకలేదు పురావస్తు శాఖ పురావస్తు ఆధారాలు. ఇంకా మీకు మీతో మాట్లాడుతున్న వాళ్ళకి ఎక్కడి నుంచి దొరికాయో మనకు తెలియదు. అది వాళ్ళు సొంతంగా what's up university అంటారు దాన్ని. అది వాట్సాప్ యూనివర్సిటీలో దొరికింటది.